భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచెస్ ఈ ఆసియా కప్ టోర్నమెంట్కి సంబంధించి ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు జరిగింది. మూడు సార్లు భారత్ చేతుల్లో చిత్తుగా ఓడిపోయింది. ముఖ్యంగా మొదటి మ్యాచ్లో అయితే అసలు పాకిస్తాన్ జట్టు ఫైనల్కి వస్తుందని ఎవ్వరూ అనుకోలేదు. కానీ మిగతా జట్టు ఇంకా గుడ్డి జట్లుగా మారిపోవడంతో పాకిస్తాన్ జట్టు ఆపసోపాలు పడుతూ కుంటుకుంటూ ఫైనల్లోకి అడుగుపెట్టింది. అంతవరకు బాగానే ఉంది. అయితే ఫైనల్లో కూడా ఓడిపోవడం పైన ఆ పాకిస్తాన్ దేశపు ప్రైమ్ మినిస్టర్ షాబాజ్ షరీఫ్ సంచలన కామెంట్స్ చేశాడు. అయితే అసలు పాకిస్తాన్ జట్టుకి గెలవాలన్న కసి లేదని, ఎప్పుడూ కూడా ఎంతసేపు ఏదో ఒకటి మైదానంలో ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఒక కుతూహలం తప్ప గెలవాలి, ఆడాలి, శత్రువుని ఓడించాలి అన్న విషయం పైన ఫోకసే పెట్టడం లేదని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా కోచ్ దగ్గర నుంచి పనిచేసే స్టాఫ్ వరకు ప్రతి ఒక్కరూ విఫలమయ్యారని, ఇక సల్మాన్ అలీ అఘాకైతే కనీసం ఓడిపోయాము అన్న పశ్చాత్తాపం కూడా తన కళ్ళల్లో కనిపించడం లేదని, ఇది అస్సలు ఏమాత్రం యాక్సెప్టబుల్ కాదని చెప్పుకొచ్చాడు. ఇక పాకిస్తాన్ జట్టు క్రికెట్ మానేసి మొత్తం జట్టు జట్టు అంతా వెళ్ళిపోయి భజన చేసుకోవాలని చెప్పాడు. ఇక పాకిస్తాన్కి ఏకంగా ఈసారి ఇరవై మంది కొత్త నూతన ఆట ఆటగాళ్ళు కావాలని, వాళ్లే రాబోయే జట్టును నడిపిస్తారని, ఈ జట్టు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటూ సంచలన కామెంట్స్ చేశాడు. దీనిపైన పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది అధ్యక్షులు కూడా వత్తాసు పలికారు. ఇక పాకిస్తాన్ జట్టులో చాలా మంది ఈ జట్టుకి గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది షాబాజ్ షరీఫ్ మాటలు వింటుంటే.